Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చాలా రోజుల నుంచి కొన్ని వీడియోస్ అయితే ఉండిపోయాయి. ఈ మధ్య కొంచెం వీడియోస్ చేయట్లేదు కదా, ఆ వీడియోస్ కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి అయితే సండే నైట్ 10 o'clockకి అయితే పూజా సామాగ్రిలు కొన్ని తోమని రిత్విక్ చెప్పాను. మంచిగా నీట్గా తోమేశాడు. ఎందుకంటే నాకు హ్యాండ్ తడవకూడదని చెప్పేసి ఇప్పుడు 2 డేస్ నుంచి అయితే తోమేస్తున్నాడు. కానీ ఎంత ముద్దుగా తోమాడో అనిపించింది. మంచిగా జిడ్డు లేకుండా సోప్తో పెట్టేసి రుద్దేసి తర్వాత వాటర్ క్లీనింగ్ అయితే చక్కగా చేశాడు. హెల్ప్ అయితే బాగానే చేస్తున్నాడు. చక్కగా అసలు చేయడం వచ్చేసింది అనిపించింది. ఇలా అయితే ఇవి చేసిన తర్వాత, ఎందుకంటే మండే రోజు పొద్దున్నే పూజ చేస్తాను కదా, ముందే వాష్ చేసి పెట్టుకుంటాను. మండే రోజు ఎర్లీ మార్నింగ్ బిల్వపత్రాలతోని శివయ్యకైతే పూజ చేశాను. ఈరోజు అభిషేకము నారికేల దీపం పెడదాం అనుకున్నాను, కొబ్బరికాయ తీసుకొచ్చుకోవడం మర్చిపోయాను. ప్రతి మండే కూడా పెడితే చాలా మంచిది కార్తీక మాసంలో. ఇక్కడ ఫుడ్ వీడియో మొత్తం మటుకి ఇవైతే ఇక్కడ మేము చేసింది. ఇవైతే 2-3 మంత్స్వే అనుకుంటా. ఇంకా ఇప్పుడు వీడియోస్ చేయి బాగాలేదు కదా, చేయట్లేదు కాబట్టి ఆ ఓల్డ్ వీడియోస్ అన్నీ ఇందులో షేర్ చేస్తున్నాను. ఫుడ్వి ఇవంతా కూడా, ఇవన్నీ 2-3 మంత్స్ బ్యాక్వి. ఒకరోజు పాలక్ పన్నీర్ చేశాను. అదంతా నేను ఎప్పటికప్పుడే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకో ఫోన్లో వీడియో షూట్ చేయడం వల్ల నాకు గుర్తుండట్లేదు. ఎందుకంటే రేపు కూడా నేను పూజ గురించి ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇదైతే ఒకరోజు డిన్నర్లోకి చేశాను. ఇంకా ఇప్పుడు మేమేమి నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి పన్నీర్ కూడా చేయాలి. నేను ఇంట్లోనే పన్నీర్ రెడీ చేస్తాను కాబట్టి అది రెడీ చేసి చూపిస్తాను. అది కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది పన్నీర్ రోటీ. ఇంట్లోనే ఈజీగా పన్నీర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో షేర్ చేసినట్టు నాకు గుర్తుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టం పన్నీర్. కాకపోతే ఎక్కువ చేయము, అంటే ఇది కూడా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు రేర్గా చేస్తాను. ఇందులో నేను జొన్న ఇడ్లీ అవి కూడా చూపించాను. అదంతా కూడా ఓల్డ్ వీడియోసే. ఇప్పుడు మేము అసలు కనీసం ఎగ్ కూడా వాడట్లేదు ఇంట్లో. ఇవన్నీ ఓల్డ్ వీడియోసే.
జొన్న ఇడ్లీ ఇది సెకండ్ డే. అంటే నిన్న మార్నింగ్ ఇడ్లీ పెట్టుకున్నాము, ఈవినింగ్ కూడా పెట్టుకున్నాము డిన్నర్లోకి. ఇంక ఈరోజు కొంచెం మార్నింగ్ ఉంటే ఇందులో ఆనియన్స్, క్యారెట్ తురుము వేసాను. జొన్న ఇడ్లీ అంటే ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసుల రవ్వ వేసాను. చాలా బాగుంటుంది వైట్ ఇడ్లీ కంటే. మినప గుళ్ళ కంటే మినప పొట్టుది వేసుకోవాలి. నా దగ్గర లేకపోవడం వల్ల మినప గుళ్ళు వేసాను. ఎప్పుడైనా నేను మినప పొట్టుది వేస్తాను. ఇంకా ఒక గ్లాసు రాగులు కూడా కలుపుతాను. ఇంకా ఈసారి తెచ్చుకోవాలి, ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇంకా సరుకులు తేలేదు, ఉన్న వాటితో చేశాను అన్నమాట. ఇది చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. మామూలుగా వైట్ ఇడ్లీ తిన్నప్పుడు త్వరగా ఆకలి అవుతుంది, ఇది తిన్నప్పుడు అసలు ఆకలి అవ్వదు.
ఇక్కడైతే ఎగ్గు పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ బాయిల్ చేస్తున్నాను కర్రీ చేయడానికి. ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఈ చట్నీ ఇంకా నేను పోపు కూడా చేయను, బాగానే ఉంటుంది. ఇలా వెల్లుల్లి ఎక్కువ వేస్తాను, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం కారం, సాల్ట్ వేసి. ఎప్పుడైనా నేను పచ్చిమిర్చి పల్లీలు ఆయిల్లో వేయించి పడతాను, అప్పుడు నేను పోపు చేయను. ఇంక ఇలా చేసినప్పుడు కూడా చేయను, అంటే ఇది ఒక్క రోజుకే కదా ఇడ్లీ, ఇంక ఇప్పుడు అయిపోతుంది కాబట్టి ఇంకా చేయను. జొన్న ఇడ్లీ చాలా బాగుంటుంది.
ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొచ్చినప్పుడు మీగడ వస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలా మీగడని స్టోర్ చేసి మిక్సీ పట్టేసి గీ అనేది ఇంట్లోనే చేస్తాను, లేదంటే ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకుంటాను. చాలా బాగుంటుంది, బయట అయితే అస్సలు కొనను. ఇలా చేసుకున్నా కూడా ప్యూర్గానే ఉంటుంది.
ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది బాక్స్లోకి. నాకు కూడా చాలా ఇష్టం పిల్లలతో పాటు ఈ కర్రీ. ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేయాలి, వెజిటేరియన్స్ ఉన్నారు కదా ఇంట్లో. ఇది పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేస్తాను. ఫ్రిడ్జ్లోంచి తీసి వాటర్లో వేసాను కూల్ తగ్గడానికి. మా హస్బెండ్ వెజిటేరియన్ కాబట్టి తన కోసం బెండకాయ వేపుడు చాలా ఇష్టం తనకు బెండకాయ అంటే, అందుకని చెప్పేసి బెండకాయ ఫ్రై చేస్తా. కొంచెం పల్లి చట్నీ చేయాలి. ఇవి నిన్న వేయించి పెట్టాను చేద్దామని, కాకపోతే నిన్న మామిడికాయ పప్పు చేసి అందులోనే ఇడ్లీ పెట్టుకొని తిన్నారు వీళ్ళు.
ఇంట్లోనే జెడ్జెడ్ ప్లాంట్ పెట్టాను చూడండి. ఇది జస్ట్ కొమ్మ ద్వారా కూడా చాలా చక్కగా బ్రతుకుతుంది. మనకి ప్యూర్ హెయిర్ అనేది ఏసీలో బ్రతికే కూడా మొక్క అనమాట. దీనివల్ల మంచి ఆక్సిజన్ అనేది మనకు దొరుకుతుంది. ఇవి ఎంత వీలైతే అంత ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. నాకు చాలా మొక్కలు ఉన్నాయి, నేను జస్ట్ కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.